హాయ్ ఫ్రెండ్స్, టైటిల్లో చెప్పినట్టే ఒక రియల్ లైఫ్ ఇన్సిడెంట్ మీతో షేర్ చేసుకుంటాను. సో ఎవరన్నా ఆన్లైన్లో జాబ్ సెర్చ్ చేసుకునేటప్పుడు కన్ఫామ్గా నేను చెప్పేవి కన్సిడర్ చేసి మాత్రం చేసుకోండి. ఎందుకనంటే వితౌట్ ఎనీ ఇన్ఫర్మేషన్ మీరు జాబ్ కనుక సెర్చ్ చేసుకొని జాయిన్ అయితే మా ఫ్రెండ్కి అయినట్టు అవ్వచ్చు. సో యాక్చువల్లీ ఏమైందంటే మా ఫ్రెండ్ ఒక హౌస్ వైఫ్ అండి. సో తను ఇంట్లోనే ఉంటుంది కదా అని చెప్పి ఆన్లైన్లో work from home jobs అయితే సెర్చ్ చేసుకుంది. సెర్చ్ చేసుకొని ఒక జాబ్ అయితే చూసుకుంది అనమాట. దాంట్లో ఏంటంటే డైలీ టాస్క్స్ ఇస్తారు వాళ్ళకి. సో ఆ టాస్క్స్ కంప్లీట్ అయిపోగానే వాళ్ళకి మనీ అనేది అకౌంట్లో పడిపోతూ ఉంటుంది. వీక్ ఒకసారి మనం ఆ మనీ అన్నిటినీ కూడా తీసేసుకోవచ్చు అనమాట అకౌంట్ నుంచి. సో తను ఏం చేసిందంటే త్రీ థౌజండ్ అమౌంట్ పే చేసి ఆ జాబ్లో అయితే జాయిన్ అయిపోయింది అనమాట. వన్ వీక్ టాస్క్ కూడా ఆడింది. సో తను త్రీ థౌజండ్ పే చేసింది. టాస్క్స్ అన్నీ ఆడిన తర్వాత తన అకౌంట్లో సెవెన్ థౌజండ్ అయిందనమాట. సో ఇప్పుడు తనకి నెక్స్ట్ టాస్క్ ఇచ్చారు. సో నెక్స్ట్ నెక్స్ట్ టాస్క్ ఆడేటప్పుడు తన అకౌంట్ అనేది సడన్గా బ్లాక్ అయిపోయింది. సో తనకి ఏంటంటే వాట్సాప్లో ఒక గ్రూప్ క్రియేట్ చేశారండి. తనతో పాటు మిగతా ఇంకొక ముగ్గురు ఉంటారు. మొత్తం నలుగురు కలిపి ఒక వాట్సాప్ గ్రూప్లో ఉన్నారు. సో తన అకౌంట్ బ్లాక్ అయిపోయింది అనమాట. బ్లాక్ అయిపోతే తన గ్రూప్లో వాట్సాప్ గ్రూప్లో ఉన్న వాళ్ళని కూడా అడిగింది. వాట్సాప్ గ్రూప్లో వాళ్ళు ఏం చెప్పారంటే వాళ్ళ అకౌంట్స్ అయ్యి బ్లాక్ అవ్వలేదు అని చెప్పారనమాట. సో నా ఫ్రెండ్కి డౌట్ వచ్చింది, అదేంటి నా ఒక్కదాని అకౌంటే బ్లాక్ అయిపోవడము అని చెప్పి. సో వాళ్ళు ఏం చెప్పారంటే మీరు ఏదో మిస్టేక్ టైప్ చేశారండి, అందుకే అకౌంట్ బ్లాక్ అయిపోయిందని మేనేజ్మెంట్ చెప్పారు. సో ఇప్పుడు నా ఫ్రెండ్ అడిగింది మేనేజ్మెంట్ని ఏమనంటే అకౌంట్ బ్లాక్ అయిన అకౌంట్ మళ్ళీ రీబ్లాక్ అవ్వాలంటే ఏం చేయాలి అని. దానికి మేనేజ్మెంట్ వాళ్ళ ఆన్సర్ ఏమి ఇచ్చారంటే బ్లాక్ అయిన అకౌంట్ రీబ్లాక్ అవ్వాలంటే మీరు థర్టీ థౌజండ్ పే చేయాలి. థర్టీ థౌజండ్ పే చేస్తే మీరు ఆల్రెడీ గెయిన్ అయిన సెవెన్ థౌజండ్ ప్లస్ ఈ థర్టీ థౌజండ్ రెండు కలిపి థర్టీ సెవెన్ థౌజండ్ మీరు రిటర్న్ తీసుకోవచ్చు అని చెప్పారనమాట. సో నా ఫ్రెండ్ అది నిజమే అని నమ్మి థర్టీ సెవెన్ థౌజండ్కి థర్టీ థౌజండ్ అమౌంట్కి అమౌంట్ అయితే పే చేసిందనమాట. అప్పుడు ఆ కంపెనీ వాళ్ళు ఏం చెప్పారంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర థర్టీ సెవెన్ థౌజండ్ ఉంది తన అమౌంట్, దానికి మీరు ఇంకొక వన్ ల్యాక్ పే చేయండి. వన్ ల్యాక్ పే చేస్తే ఈ thirty seven thousand one lakh plus ఇంకొక వన్ ల్యాక్ యాడ్ చేసి మొత్తం two lakh thirty seven thousand మీకు ఇస్తాము చేతికి అని చెప్పారనమాట. సో నా ఫ్రెండ్కి డౌట్ వచ్చింది, ఎందుకు అంత అమౌంట్ అడుగుతున్నారు అని. సో తను నాకు కాల్ చేసింది అనమాట. కాల్ చేసి ఇలాగా చెప్తున్నారు, సో అమౌంట్ ఏమైనా ఉంటే అరేంజ్ చెయ్యి లేకపోతే అన్నట్టు అడిగింది. సో నేను చెప్పాను, సి ఇప్పుడు వాళ్ళు నేను అకౌంట్ నుంచి మనీ అడుగుతున్నారు, ఓకే నీది ఒక్కదానే బ్లాక్ అయింది కరెక్టే, మరి మిగతా వాళ్ళది అవ్వలేదు. ఇంకొకటి థర్టీ సెవెన్ థౌజండ్ నువ్వు ఆల్రెడీ కట్టావు, అంటే థర్టీ థౌజండ్ సెవెన్ థౌజండ్ రావడానికి ఆల్రెడీ కట్టావు. ఆ అమౌంట్కి థర్టీ థౌజండ్ కడితే సెవెన్ థౌజండ్తో కలిపిస్తాను అన్న అమౌంట్ ఇవ్వకుండా నేను మళ్ళీ వన్ ల్యాక్ అడుగుతున్నారు అంటే దీంట్లో ఏదో ఒక స్కామ్ ఉండి ఉంటుంది అని చెప్పి నేను నా ఫ్రెండ్తో అయితే అన్నాను అనమాట. సో తనకి కూడా డౌట్ వచ్చింది ఎందుకో. ఇంకొకటి మేము డిస్కస్ చేసుకునేటప్పుడు ఏమైంది అంటే తను నాతో చెప్పేటప్పుడు నేను తనని కంపెనీ యొక్క డీటెయిల్స్ అడిగాను అనమాట. అంటే కంపెనీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఏంటి, ఎక్కడ రిజిస్టర్ అయింది, ఎన్ని ఇయర్స్ నుంచి కంపెనీ రన్ అవుతుంది, ఫేకా రియలా అని. ఎందుకనంటే ఏ కంపెనీ అన్నా రన్ అవ్వాలి అంటే అది కంపల్సరీగా మన దగ్గర Ministry of Corporate Affairs ఎంసీఏతో register అవ్వాల్సిందేనండి. So the company register అయితే మనకి సిన్ నెంబర్ అనేది వస్తుంది, company identification number. ప్రతి కంపెనీకి అది మ్యాండేటరీగా ఉంటుంది. ఏదైనా కంపెనీకి అది లేదు అంటే అది ఫేక్ కంపెనీ అని అర్థం. సో నా ఫ్రెండ్కి చెప్పాను, వాళ్ళ సిన్ నెంబర్ కనుక్కో, ఎందుకనంటే మనం వాళ్ళ సిన్ని బేస్ చేసుకొని మనం ఆన్లైన్లోకి వెళ్ళి ట్రాక్ చేసుకోవచ్చు ఆ కంపెనీ అని. సో నా ఫ్రెండ్ ఆ కంపెనీ వాళ్ళకి కాల్ చేసి కంపెనీ సిన్ నెంబర్ అయితే అడిగిందనమాట. ఆ కంపెనీ వాళ్ళు సిన్ నెంబర్ ఇవ్వలేదు. సిన్ నెంబర్ ఇవ్వకుండా పైగా రిటర్న్లో తనని అరిచారనమాట, నీకెందుకు ఆ డీటెయిల్స్ అన్నీ, నీకు నీకేం అవసరం అని చెప్పి. సో మాకు అర్థమైంది అప్పుడు, సో అది ఫేక్ కంపెనీ అని చెప్పి. తర్వాత తను ఆ థర్టీ సెవెన్ థౌజండ్ పోతే పోయాయి, ఇంకొక వన్ ల్యాక్ పెట్టి వన్ ల్యాక్ కూడా పోగొట్టుకోవడం ఎందుకు అని చెప్పి మొత్తానికి ఆపేసుకుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ జరిగింది. సో ఇలాంటి Online scams ఎన్నో జరుగుతాయి రోజు, మనం వింటూ ఉంటాం. కానీ మన పర్సనల్ లైఫ్లోనో మనకు తెలిసిన వాళ్ళకి జరిగినప్పుడే మాత్రమే మనకి ఏం జరిగిందని దగ్గర నుంచి తెలుస్తుంది. కాబట్టి నేను దగ్గర నుంచి చూసాను కాబట్టి మీకు ఏం చెప్తున్నానంటే, ఎప్పుడన్నా కానీ మీరు ఆన్లైన్లో జాబ్స్ జాయిన్ అయ్యేటప్పుడు కన్ఫామ్గా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే, అది కంపెనీ అంటున్నారు అంటే ఆ కంపెనీకి కంపల్సరీగా సిన్ ఉంటుందండి. ఆ సిన్ ఏంటి, ఆ కంపెనీ ఎక్కడ రిజిస్టర్ అయింది, ఆ కంపెనీ నేమ్ ఏంటి, మీరు కూడా ఒకసారి ఆన్లైన్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. మీరు ఆన్లైన్లోకి వెళ్ళి ఎంసీఏ పోర్టల్ ఉంటుంది, Ministry of Corporate Affairs అని, ఆ పోర్టల్కి వెళ్ళి చూసినా మీకు ఐడియా వస్తుంది. లేదు అంటే సెర్చ్ ఏ కంపెనీ అని చెప్పి మీరు కనుక వెళ్ళి సెర్చ్ చేసుకున్నా, విత్ సిన్ నెంబర్ అని చెప్పి సెర్చ్ చేసినా కానీ మీ కంపెనీ డీటెయిల్స్ అనేవి వస్తాయి అన్నమాట. అలా కాకుండా ఎవరైనా సరే మీ రోజు మీరు థౌజండ్ కట్టండి, వన్ వీక్లో సెవెన్ థౌజండ్ తీసుకెళ్ళండి, లేకపోతే ఈరోజు వన్ థౌజండ్ కట్టండి, మీకు వన్ ప్లస్ వన్ వన్ థౌజండ్కి వన్ థౌజండ్ ఇస్తాము, అలాగే ఏదైనా ఆఫర్స్ ఇస్తే మీరు ఆలోచించండి. ఎందుకనంటే అంత ఫ్రీగా మీకు మనీ ఇస్తున్నారు అంటే అది స్కామే. మీ దగ్గర మనీ తీసుకొని రేపు పొద్దున్న రెండో రోజు వాళ్ళు కనిపించరు. సో ఇంకొకటి, మనం ఏదైనా సరే వితౌట్ రిస్క్ మనకి ఏది రాదండి. ఇప్పుడు మనం ఏ కష్టం లేకుండా ఒక సింపుల్ ఫామ్లో మనీ వచ్చేది ఏదన్నా ఉంది అంటే ఏది లేదు, ఇప్పుడు దాకా ప్రూవ్ అయింది ఏ సోర్సు లేదు. సో మీకు ఎవరన్నా వచ్చి ఫ్రీగా thousand, fifteen thousand, twenty thousand ఈజీగా ఎర్న్ చేసేయచ్చు ఇంట్లో కూర్చొని ఎటువంటి కష్టం లేకుండా అని చెప్పి కనుక ఎవరన్నా మిమ్మల్ని మోటివేట్ చేసు, లేకపోతే మిమ్మల్ని ఎవరన్నా వచ్చి అలా ఎంకరేజ్ చేస్తే మాత్రం మీరు కన్ఫామ్గా ఇవన్నీ ఆలోచించుకునే జాయిన్ అయ్యండి. ఒక్కసారి మన దగ్గర నుంచి మనీ పోయాకైతే రావు కదా. ఇప్పుడు థర్టీ సెవెన్ థౌజండ్ నా ఫ్రెండ్ పోగొట్టుకుంది, అవైతే వెనక్కి రావు. అండ్ ఒకవేళ కనుక మనం అలర్ట్గా అయ్యి ఆ క్వశ్చన్స్ అడిగి వాళ్ళ డీటెయిల్స్ అడిగి వాళ్ళ ఫ్రాడ్ అని మనం కనుక అర్థం చేసుకోకపోతే ఇంకొక లక్ష రూపాయలు కూడా పోయాయి అన్నమాట. సో మీరు మాత్రం అలా చేయకండి. కన్ఫామ్గా మీరు జాయిన్ అయ్యేటప్పుడు మాత్రం క్లియర్గా తెలుసుకొని అది ట్రూ నా ఫేక్ కనుక్కొని మాత్రమే ఇలాంటి ఆన్లైన్ సైట్స్లో జాయిన్ అవ్వండి. బాయ్.